హాయ్ అండి, వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు అన్ని ప్రిపరేషన్ చేసుకున్నామని వీడియో పెట్టాను కదండి. ఇంక శుక్రవారం మార్నింగే 2:30 కల్లా లేసేసామండి. ఇంట్లో పనులన్నీ చేసుకుని వంటలన్నీ వండేటప్పటికి 5 అయిందండి. ఇంకా తోరణాలు అవి కట్టుకోవాలి కదండి. అవి రెడీ చేసుకున్న తర్వాత వరలక్ష్మీదేవి ఫోటో కొద్దిగా ఆవు పాలు చిలకరించి బొట్లు పెట్టుకోవాలండి. మిగతా దేవుళ్ళందరికీ కూడా నిన్నే బొట్లు పెట్టేశాను కదా. ఇక్కడ పద్మం వేసిన తర్వాత వరిపిండితో పద్మం వేసి అలాగే పసుపు కుంకుమ కూడా వేసుకోవాలి. 2:30 కల్లా లేసాం కదా, చాలా ఎర్లీగా పూజ చేసేసుకుంటాం ఈ రోజు అయితే అనుకున్నాం, కానీ 8 అయిందండి. పిల్లలకు స్నానాలు చేయించి వాళ్ళకి బట్టలు వేసి అందరూ రెడీ అయ్యి కూర్చునేసరికి 7:45 అయిందండి. ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేసుకుంటున్నాము. ఇలా పసుపు కుంకుమ పద్మంలో వేసిన తర్వాత అక్షంతలు కూడా వేసుకుని మనం పీటకి పసుపు రాసి ఇలా బొట్లు పెట్టుకుని పీటనైతే పద్మం మీద పెట్టుకోవాలి. ఇలా కలసం రవికల గుడ్డకి ఫస్టే బొట్లు పెట్టుకోవాలండి. ఇలా పీట మీద కొన్ని అక్షంతలు వేసిన తర్వాత ఈ రవికల గుడ్డను పెట్టుకుని దీని మీద కలసం ఏర్పరచుకోవాలండి. ఇప్పుడు పీట మీద కొద్దిగా బియ్యం వేసుకుని బియ్యం పైన కలసాన్ని పెట్టుకోవాలండి. కలసెంబులో పసుపు కుంకుమ గంధం అక్షంతలు పువ్వులు వేసి మామిడాకులు కూడా వేసిన తర్వాత కొబ్బరికాయ పెట్టుకోవాలి. మనం కలసం పెట్టుకునే కొబ్బరికాయ కూడా పసుపు రాసి బొట్టు పెట్టుకోవాలి. ఈ చిన్ని లక్ష్మీదేవి ఏనుగులు విగ్రహాలు అయితే నేను తిరుపతి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానండి. సత్యనారాయణ స్వామి ప్రతిమలు అలాగే ఆవు దూడ విగ్రహాలు కూడా నేను దీనిలో ప్లేట్లో పెట్టేసుకుని చేసేసుకుంటానండి పూజ డైలీ కూడా. మనం తోరణాలను కట్టుకుంటాం కదా, అవి గౌరీదేవి మీద పెట్టి పూజ చేసుకోవాలండి. ఇలా కొబ్బరికాయని నిలబెట్టిన తర్వాత బ్లౌజ్ పీస్ని కూడా పెట్టేశానండి. ఇలా కలసం మడత వేసిన తర్వాత బొట్టు పెట్టి అప్పుడు పెట్టాలండి. వరలక్ష్మి వ్రతానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనవాయిగా చేసుకుంటారండి పూజ అయితే. మనం ఎప్పుడు ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవడం మంచిది. ఇలా కలసానికి గాజులు వేసేసిన తర్వాత తామర పువ్వు కూడా పెట్టానండి. పూజ అనేది మన శక్తి కొలది చేసుకోవచ్చండి. మనం చేసుకునే పూజ ఎప్పుడైనా సరే మనస్తృప్తిగా చేసుకోవాలండి. మన పెద్దవాళ్ళు మనతో ఎలా చేయించారో, అమ్మ ఎలా చేయించేదో, అత్తగారు ఎలా చేయించారో అలాగే చేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తారు. మన పూజా విధానం మనది. ఎంత భక్తితో పూజ చేసుకున్నామన్నది ముఖ్యం. వరలక్ష్మీదేవి వ్రతానికి తామర పూలు అయితే ఇంపార్టెంట్గా పెట్టుకోవాలండి. మొన్న గోల్డ్ షాప్కి వెళ్ళి వరలక్ష్మీదేవి రూపులు అయితే తీసుకొచ్చానండి. ఇలా రూపు పెట్టుకుని పూజ చేసుకోవాలి. ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మీదేవి రూపులు తెచ్చుకుంటారండి. అలా అయినా చేసుకోవచ్చు, లేదంటే కనుక లాస్ట్ ఇయర్ తెచ్చుకున్న రూపు ఉంటుంది కదా, అది ఆవు పాల్లో ముంచుకుని మనం పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుని అలా కూడా పూజించుకోవచ్చండి. ఇలా అయినా చేసుకోవచ్చు, మన ఇష్టాన్ని బట్టి. పూజ భక్తిగా చేసుకోవాలి, అదే ముఖ్యమండి. ఇలా కలసాన్ని అయితే ఏర్పాటు చేశానండి. ఇప్పుడు పూజలో కూర్చోవాలి. మాకైతే కదంబం పుష్పాలు తీసుకొచ్చారండి. మా ఇంటికి దగ్గరలో ఈ చెట్టు ఉంది. ఇవి కదంబం పుష్పాలు అమ్మవారికి పూజించడం చాలా మంచిదంటండి. అమ్మవారికి చాలా ఇష్టమంట. కదంబం పుష్పాలు దొరికిన వాళ్ళు అమ్మవారికి ఎలా పూజ చేసుకుంటే మంచిదండి. ఇప్పుడు ఒక ఆకు వేసుకుని వండిన ప్రసాదాలు కూడా పెట్టేసిన తర్వాత అప్పుడు పూజ దగ్గర కూర్చుంటే పూజ మధ్యలో పైకి లేవాల్సిన పని ఉండదు కదండి, అన్నీ సర్దుకొని కూర్చుంటే. నేనైతే పరమాన్నం 4 వారాలు వండుతానండి. పరమాన్నం, శనగలు, ఉండ్రాళ్ళు, అప్పాలు, పాలకాయలు, సలివిడి వడపప్పు, గారెలు, పులిహోర, బూర్లు, కుడుములు ఇలా వండానండి. అలాగే కొన్ని ఫ్రూట్స్ కూడా పెట్టానండి. పత్తిర్లు అయితే మాకు అమ్ముతున్నారండి. అమ్ముతుంటే ఇలా ఒక కట్ట తీసుకొచ్చి అమ్మవారి పక్కన పెట్టేశాను. మనం పత్తిర్లు తెచ్చుకునేటప్పుడు మర్రాకులు ఉండాలండి. మర్రి ఆకు కానీ మర్రి చిగుళ్ళు కానీ ఉంటే మంచిది వరలక్ష్మి వ్రతానికి. ఇలా అన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత మేము పూజకైతే కూర్చున్నామండి. ఇలా నేను చీర కూడా పీట వేసి పీట దగ్గర పెట్టేసుకుంటాను. అమ్మవారికి పెట్టే చీర, గాజులు, పువ్వులు, తాంబూలం అన్నీ ఇలా సదిరేసుకుంటానండి. అలాగే ప్రసాదాలు కూడా ఇలా పక్కన చెంబు పెట్టి బొట్టు పెట్టి 12 కుడుములు వాయనం ఇవ్వాలండి. ఇలా అయినా ఇవ్వచ్చు, ఎవరికైనా ముత్తైదు కన్నా ఇచ్చుకోవచ్చు. ఇవిగండి రూపులు కూడా వేసేసాను. ఒక తమలపాకులో పసుపుతో వినాయకుడిని చేసి వినాయకుడిని ఫస్ట్ పూజించుకోవాలండి. వినాయకునికి అక్షంతలు, గంధం పూజించిన తర్వాత, పుష్పాలతో పూజించిన తర్వాత, బెల్లం ముక్క నివేదనం చేసిన తర్వాత మనం వరలక్ష్మీదేవికి పూజించాలి. పూజ చేసేటప్పుడు వీడియో తీయడం అయితే కుదరలేదండి. పూజ చేసుకుంటూ ఉంటాం కదా, వీడియో తీసుకోవడం అవ్వలేదు. మా తనిష్క వీడియో తీసిందండి. మేము పూజ చేసుకుంటుంటే కొన్ని కొన్ని వీడియోస్ తీసింది. ఫస్ట్ అయితే మన గోత్రాలు చదువుకుని మన పేర్లన్నీ కూడా చదువుకున్న తర్వాత పసుపు గణపతిని పూజించిన తర్వాత కలస పూజ కూడా చేసుకున్న తర్వాత అప్పుడు కథను చదువుకోవాలండి. చామంతి పువ్వులతో అమ్మవారిని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. చామంతులు అయితే కంపల్సరీ ఉండాలి వరలక్ష్మి వ్రతానికి. ఇలా చామంతులతోనే గులాబీలతోనే పూజ చేసుకున్న తర్వాత కథ అయితే చదువుకున్నామండి. లక్ష్మీ అష్టోత్తరం ఉంటుంది కదా వరలక్ష్మీదేవి వ్రతం బుక్లో, ఆ లక్ష్మీ అష్టోత్తరం మంత్రాలన్నీ చదువుకున్న తర్వాత కథనైతే స్టార్ట్ చేసుకోవాలండి. నేనైతే కథ ఎప్పుడు కూడా నేనే చదువుతాను. పూజ చేసుకున్నప్పుడు లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటాం కదండి, అది కంఠస్థం వచ్చేస్తుంది. బుక్ దగ్గర లేకపోయినా కూడా నేను చదివేస్తానండి. శుక్రవారం పూజ చేసుకునేటప్పుడు మనకు వీలైతే మణిద్వీపవర్ణం చదువుకోవటం చాలా మంచిది. నాకు ఇలా దేవుడి గదిలో పెట్టుకోవడం అలవాటు అయిపోయిందండి. హాల్లో అయితే చాలా ఖాళీగా ఉంటుంది కూర్చోవడానికి. అదిని ప్రతి సంవత్సరం కూడా ఇలా పూజ మందిరం దగ్గరే వరలక్ష్మి వ్రతం చేసుకుంటానండి. ఇప్పుడైతే చాలామంది అమ్మవారిని చాలా రకాలుగా డెకరేషన్ చేస్తున్నారండి. నేనైతే ఎప్పుడు కూడా కలసం పెట్టుకుని కలసానికే పూజ చేసుకుంటానండి. 108 మంత్రాలు చదివిన తర్వాత కథ చదివేసుకుని ప్రసాదాలు చూపించి హారతి ఇచ్చుకుంటే పూజ అయితే కంప్లీట్ అయినట్టే అండి. మా వరలక్ష్మీదేవి పూజ అయితే ఇలా చేసుకున్నామండి. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. అమ్మవారి దగ్గర నేను ఒక చీర, మా కోడలు ఒక చీర పెట్టుకున్నాం కదండి. అవి పూజ అయిన తర్వాత కట్టేసుకుంటాము. మా కోడలు అయితే గుళ్ళో కుంకుమ పూజ చేయించుకుని వచ్చిందండి. నేనైతే మాకు దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసానండి.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవసు పూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి జయ పాలయ మాం. జయ వరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్ర స్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి జయ పాలయ మాం. దిమి దిమి దిందిమి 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 దుందుభినాద సుపూర్ణమయే గుమ గుమ గుంగుమ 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 శంఖ నినాద సువాద్యనుతే వేద పురాణేతిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మీ జయ పాలయ మాం ధనలక్ష్మీ జయ పాలయ మాం ధనలక్ష్మీ జయ పాలయ మాం.
ఓకే అండి, మా వరలక్ష్మీదేవి వ్రతం అయితే చాలా బాగా జరుపుకున్నామండి. వరలక్ష్మీదేవి అష్టైశ్వర్యములు ఆయుర ఆరోగ్యములు మనందరికీ కూడా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.